నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్, అలాగే శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
జయప్రద గారు, కుంభరాశి వారు ఎలా ఉంటారండి? వీళ్ళు, వీళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? ఎలాంటి పరిహారాలు కనుక వీళ్ళు పాటించుకుంటూ డెఫినెట్ గా అందరికీ ప్లస్లు ఉంటాయి, మైనస్లు కూడా ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి.
ఖచ్చితంగా ఉంటాయి.
మరి వాటిని అధిగమించడం కోసం కుంభరాశి వాళ్ళు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ దైవారాధన చేయాల్సి ఉంటుంది? అసలు వీళ్ళు ఎలా ఉంటారండి కుంభరాశి వాళ్ళు?
కుంభరాశి వాళ్ళు చాలా బయటికి కనిపించని ఒక లోతైన మనుషులు వీళ్ళు. వాళ్ళు అనుకునే విషయాలు ఏవి బయటికి కనబడవు. ఆ కుంభం అంటే చూడండి నిండు కుండలాగా కనిపించే మనుషులు మాట వీళ్ళు.
ఎందుకు
చూడడానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, మరీ అంత ఎత్తు ఉండరు, అలా అని పొట్టిగా ఉండరు. నార్మల్ హైట్‌లో పర్సనాలిటీస్ బావుండి, మనుషులు మంచిగా ఎదుటి వాళ్ళకి వాళ్ళ ఉండే కష్టం గాని, బాధ గాని బయటికి కనిపించకుండా వాళ్ళు బ్యాలెన్స్ చేయగలరు మనుషులన్నమాట వీళ్ళు. వాళ్ళకి ఏదున్నా వాళ్ళు అనుకుంది వాళ్ళు చేస్తారు. చెప్పాలంటే వాళ్ళు మొత్తానికి స్వార్థమే. వాళ్ళ ఓన్‌గా వాళ్ళు ఫస్ట్ వాళ్ళు కష్టపడేది వాళ్ళకి సంబంధించింది చేస్తారు. అది కాకుండా మిగతా వాళ్ళకి ఎవరు చేయరు. అంటే వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి ఫస్ట్ ప్రయారిటీ. అది స్వార్థమే అనుకోకుండా మంచిదే.
మంచి స్వార్థమే ఇది.
మంచి స్వార్థమే అనుకుందాం.
కరెక్ట్.
అలాగే అనుకుందాం. కానీ అన్ని విషయాల్లో కాదు. ఇప్పుడు దీంట్లో వాళ్ళ కుటుంబం విషయంలో అనుకున్నప్పుడు భార్యాభర్తల మధ్యలో డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు భర్తని ఇబ్బంది ఉంటే వాడిని వదిలేస్తారు వాళ్ళు.
అమ్మో, తల్లిదండ్రులే ఇంపార్టెంట్.
అవసరం లేదని చెప్పేసి. ఆ! సో, పేరెంట్స్ తోటి తనకి ఫస్ట్ ప్రయారిటీ. సో, పేరెంట్స్ ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళని వదిలేస్తారు. మనకే మన ఫస్ట్ ప్రయారిటీ. ఇలా.
ఓ ఓ ఇప్పుడు అర్థమైంది.
ఓకే. సో, ఎవరైతే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో అక్కడి నుంచి వాళ్ళ ఆ డిస్టర్బెన్స్ వాళ్ళ మైండ్‌లో ఎక్కువ సేపు బేర్ చేయలేరు వాళ్ళు. మనకి ఈ డిస్టర్బెన్స్ వద్దు అని చెప్పేసి. మామూలుగా అయితే వీళ్ళు చాలా ఆధ్యాత్మికంగా మంచి విషయాలు, అన్ని విషయాలు తెలుసుకుంటారు. చాలా ఇంట్రెస్ట్ కూడా వీళ్ళకి. ఆధ్యాత్మిక విషయాలు బాగా ఇష్టం. వింటారు. సో, విని ఆ దాంట్లో ఒక వైరాగ్యం తెచ్చేసుకుంటారు వీళ్ళు. ఓహ్! ఇంతేనా? దీనికోసం ఇంత పాటుపడడం ఎందుకు? సో, ఇదే బంధాన్ని కంటిన్యూ చేయాలా? ఇంత బాధపడుతూ. ఈ బంధాన్ని మనం కంటిన్యూ చేయకుండా మనం హ్యాపీగా ఉండాలనుకుంటే వదిలేద్దాం. ప్రశాంతంగా బతుకుదాం. సో, అని చెప్పేసి ఆధ్యాత్మికంగా ఉంటారు. సో, వాళ్ళకి మెయిన్ ఏంటంటే మనం ఎంతవరకు చేయగలము అనే విషయంలో ఫస్ట్ వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారు. అంటే వాళ్ళ శరీరాన్ని వాళ్ళ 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 వస్తువుల్ని వాళ్ళని. ఎడ్యుకేషన్ కూడా బావుంటుంది వీళ్ళకి. అందువల్ల ఏంటంటే ఆర్థికంగా పెద్ద ఇబ్బంది పడరు. ఆర్థికంగా వీళ్ళకి ఎప్పుడు కూడా పుష్కలంగా అందుతూ ఉంటాయి అన్ని విషయాల్లో. వ్యాపారంలో బావుంటారు వీళ్ళు. ఏంటి ప్రతి విషయం తెలివిగా ఆచితూచి అడుగులు వేస్తారు గనక ప్లానింగ్ బావుంటుంది వీళ్ళకి. సో, అందుకని ఏంటంటే వీళ్ళకి ఎక్కువ స్నేహితులతో బాగా కలిసి ఉంటారు. స్నేహితులకి అన్ని విషయాలు చెప్తారు. ఎందుకంటే స్నేహితులు వాళ్ళు ఏమి వీళ్ళకి సలహాలు ఇవ్వరు కదా! నువ్వు ఇలా ఉండు, అలా ఉండు అని చెప్పరు కదా! వీళ్ళు ఎలా ఉన్నా తీసుకునేది స్నేహితులు.
అవును.
స్నేహం అంటే ఏంటి? మనం ఎలా ఉన్నా వాళ్ళు భరించేదే మనని స్నేహం. సో, వీళ్ళు దానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. సో, వీళ్ళకి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చాలా తక్కువ. ఇంట్లో వాళ్ళు వీళ్ళు అర్థం చేసుకోవడం గానీ, వీళ్ళతో కంటిన్యూ ఉండడం గానీ చాలా తక్కువ. ప్రపంచంలో స్నేహితులతో వీళ్ళు మంచిగా కలిసుంటారు. చాలా విషయాల్లో వాళ్ళకి కావాలంటే ఏ హెల్ప్ అయినా చేస్తారు వీళ్ళు. సో, అప్పుడు దానకర్ణులుగానే అవుతారు వీళ్ళు. అంటే వాళ్ళ వాళ్ళ కోసం ఏమైనా చేసి చేసి చేస్తారు. అంటే వాళ్ళంత ప్రేమ వీళ్ళకి చూపిస్తే. సో, ఎక్కడైనా సరే వీళ్ళకి లవ్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా వాళ్ళ ప్రేమగా వాళ్ళని చూసుకోవాలి. వాళ్ళని ప్రేమగా రిసీవ్ చేసుకోవాలి ఏ విషయమైనా. అంతవరకు వాళ్ళు వాళ్ళతో ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళని హింసిద్దామని గాని, వాళ్ళని ద్వేషిద్దామని గాని, వాళ్ళని ఏదైనా స్వార్థంగా వాడదామని తెలిసి వాళ్ళకి కొంచెం కొంచెం వాళ్ళ సెన్స్ అది పట్టిన వాళ్ళు వాళ్ళ నుంచి దూరంగా అయిపోతారు. అది అయ్యో! పెళ్లయిపోయింది, భార్యాభర్తల బంధం ఇది కలిసి ఉండాలి అనే ఆలోచన ఉండదు. అవసరమే లేదు అంటారు. సో, అలాగే తల్లిదండ్రులు వాళ్ళు చూడాలి అంటే అవసరం లేదు. నీకు కావాల్సిన మనీ ఎంత కావాలి నెలకి అది ఇచ్చేస్తాను నేను. అంతే. నాకు ఈ టార్చర్ వద్దు. మీతో మాట్లాడను నేను. నాకు ఇలా ఉండు, అలా ఉండు, నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను అలాగే ఉంటాను అని అబ్బాయి అయినా, అమ్మాయి అయినా ఇలాగే మాట్లాడతారు.
స్టబర్న్ అయితే.
స్టబర్న్ మైండ్‌సెట్. ఇలానే ఉంటారు. సో, వీళ్ళకొక మైండ్‌లో ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ ప్రకారం అందరూ ఉండాలి నాన్న. అలా ఎవరైతే లేరో వాళ్ళని వదిలేస్తారు. సో, వీళ్ళకి ఎక్కువ ఎప్పుడైనా ఎవరికి ప్రాబ్లమ్ వస్తుంది, మొదటి సంతానంతో ప్రాబ్లమ్ వీళ్ళకి. వాళ్ళకి పుట్టిన ఫస్ట్ వాళ్ళతోటి ఇబ్బంది ఉంటది. మిగతా వాళ్ళతో వాళ్ళు వీళ్ళు అడ్జస్ట్ అవుతారు గానీ, మొదటి వాళ్ళు వీళ్ళు ప్రశ్నించడం మొదలుపెడతారు. ఎందుకంటే ఇప్పటిదాకా వాళ్ళందరినీ ప్రశ్నించారు కదా! ఇప్పుడు మనం ఏ విత్తనాలు వేస్తే అవే పళ్ళొస్తాయి కదా!
<laughs> రిటర్న్ బ్యాక్ అన్నమాట.
అంతే. సో, ఇప్పటిదాకా తల్లిదండ్రులు ప్రశ్నిస్తారు. భర్తను ప్రశ్నించినా, అలాగే భర్త భార్యను ప్రశ్నించినా, సో, వాళ్ళు ప్రశ్నించే వాళ్ళే పుడతారు ఫస్ట్ వాళ్ళు సంతానం వీళ్ళకి. సో, వాళ్ళు ప్రశ్నిస్తారు. ఏంటి అని చెప్పేసి. సో, అందరిని వదులుకున్నారు కానీ వీళ్ళని వదులుకోలేరు వీళ్ళు. కడుపు పుట్టిన వాళ్ళని అస్సలు వదులుకోలేరు. సో, వాళ్ళ కోసం వీళ్ళు మారుతారు. సో, సంతానం పెరిగి వాళ్ళ పెద్దవాళ్ళై వాళ్ళు చెప్పిన విషయాల వరకు మనం వీళ్ళు కొంచెం భరించాలి. సో, ఈ విధంగా ఏంటంటే మంచి వాళ్ళు అన్ని విషయాల్లోని వీళ్ళు మంచివాళ్ళే. అన్ని పనుల్లోని మంచి విషయాలు మంచి వాళ్ళే. దీంట్లో చెడ్డ వాళ్ళంటే ఏం లేదు. అందరికి హెల్ప్ చేయడానికి ఉంటుంది. ఒక రిలేషన్‌షిప్‌లో మాత్రం వాళ్ళకి నచ్చకపోతే వదిలేస్తారు వాళ్ళని. అదొక్కటే మైనస్ పాయింట్ వీళ్ళకి. ఆ ఒక్క మైనస్ పాయింట్ తగ్గించేస్తే వీళ్ళంత మంచివాళ్ళు లేరు. కానీ ఆ మైనస్ పాయింట్ బాగా వెళ్ళి బాగా ఇబ్బంది పడుతుంది. చాలామంది సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా, థర్డ్ మ్యారేజ్ చేసుకుంటారు చాలామంది ఈ రాశుల్లో వాళ్ళు.
అయ్యో.
సో, ఎందుకంటే వాళ్ళకి ఎవరి దగ్గర ఆ ప్రేమ దొరుకుతుందో అక్కడ చేసుకుందాం అని అనుకుంటారు అంతే. సో, వీళ్ళు కాకపోతే వేరు అని చెప్పేసి. అంటే అందరూ చేస్తారని కాదు. కొన్ని రాశులకి కొన్ని జాతకాలు పాపం ఆ టైం వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్, వాళ్ళ పేర్లు, నంబరు అన్ని ప్రభావం పనిచేసినప్పుడు ఖచ్చితంగా ఇలా జరుగుతాయి. కానీ మన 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 హిందూ సాంప్రదాయంలో అవి దానికి ఇష్టపడరు ఎవరు. సో, అందుకని కొంతమంది ఏంటంటే వదిలేసి కామ్‌గా వాళ్ళు ఎలోన్‌గా బతుకుతారు. కొంతమంది ఉన్నా లేనట్టే.
ఒకే ఇంట్లో ఉన్నా వారి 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 రూమ్ వారిది, వీరి రూమ్ వీరిది అని చెప్పి ఉంటారు. సో ఈ విధంగా కూడా ఉంటారు. కొంతమంది కలిసి ఉందామని ప్రయత్నం చేస్తే పాపం భర్త ఎక్కడో ఉంటాడు, ఇద్దరికి ఇష్టమే, కానీ ఆయన ఉద్యోగం గురించి అక్కడ ఉంటాడు, ఈవిడ బాధ్యత కోసం పిల్లల కోసం ఆవిడ ఇక్కడ ఉంటుంది.
అరే అరే, దూరం అనేది ఉంటుంది, ఎడబాటు ఉంటుంది.
సో ఉంటుంది ఎడబాటు ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్న. సో భర్త ఎక్కడో ఉద్యోగం చేసుకోవాల్సిన డబ్బుల కోసం తప్పదు వెళ్ళాల్సింది, ఈవిడ ఇక్కడ ఉండాల్సి వస్తుంది. అలాగే లేదు ఈవిడ ఎక్కడో ఉండాల్సి వస్తుంది, భర్త పిల్లలు ఒక దగ్గర ఉండాల్సి వస్తుంది. ఇలాంటి ఇబ్బందులు ఈ కుంభరాశి వాళ్ళకి తప్ప ఇంక మిగతా రాశులకు పెద్దగా ఉండవు. ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో భార్యాభర్తల మధ్యన రిలేషన్షిప్ పెరగాలన్నా, వాళ్ళు బాగుండాలంటే వీళ్ళు ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ రిలేషన్స్లో వీళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అంతకుమించి పెద్ద గొప్పగా వీళ్ళ పాపం ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ రావు. ఈ కుంభరాశి అంటే శని భగవాన్ ఒక రాశి ఒకటి. సో అది మనకి రాశుల్లో కల్లా లాభస్థానం అని చెప్పి, లాభరాశి అని చెప్పి, సహజ లాభస్థానం అది.
సహజ లాభస్థానం.
దానివల్ల ఏంటంటే ఆ రాశిలో పుట్టిన అందరికీ బట్టకి తిండికి ఎప్పటికీ లోటు ఉండదు, హ్యాపీ బిందాస్ వాళ్ళు, దానికి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే సాధించాము అనే దానికి బోల్డన్ని ఉంటాయి, కానీ చెప్పుకోవడానికి పంచుకోవడానికి చుట్టూ ఉండే వాళ్ళ బంధువులే ఉండరు వీళ్ళకి. బయట వాళ్ళు ఉంటారు, స్నేహితులు ఉంటారు. కానీ మనకు కావాల్సింది మన ఇంట్లో గెలవాలి కదా, ఇంట్లో మన గొప్పతనం తెలిస్తేనే బయట వాళ్ళు చెప్పగలం. ఇది వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం, ఆయన ప్రదక్షిణాలు, ఆయన పూజ చేసుకోవడం వల్ల వీళ్ళు ఆ రిలేషన్షిప్ మెరుగవుతాయి.
ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం ఉచ్చ పొందటం అనేది చెప్తూ ఉంటారు కదా, మరి కుంభరాశిలో ఏ గ్రహం ఉచ్చ పొంది ఉంటుంది?
ఇప్పుడు కుంభంలో మామూలుగా అంటే రాశులు ఉచ్చపొందడం కంటే శుక్రుడు బాగా లాభం వస్తుంది. శుక్రుడు అందులో కుంభంలో ఉంటే వీళ్ళు మంచి తెలివితేటలు, ఆకర్షణంగా ఉండడం, అందంగా ఉండడం, మంచి మాట్లాడేటప్పుడు ఆ స్వరం చాలా అందంగా వినిపిస్తుంది. వాళ్ళకంటూ ఒక మనిషి ఎవరైనా ఉన్నారని వాళ్ళు ఎప్పుడు ఎత్తుక్కోవడమే వాళ్ళు సరిపోతుంది. అంటే వాళ్ళకి ప్రేమించే వాళ్ళు నిజంగా వాళ్ళు నన్ను ప్రేమిస్తారా, వీళ్ళు నన్ను నిజంగా చూసుకుంటారా అనేది దాన్ని ఒక వీళ్ళకి లోటు, అదొకటే లోటు వీళ్ళకి, మిగతా అన్ని బాగుంటాయి.
రైట్ రైట్. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విశేషంగా ఆరాధించుకుంటే డెఫినెట్ గా సాఫీగా వెళ్తుంది వాళ్ళ లైఫ్.
ఆరాధించుకోవడం సాఫీగా హ్యాపీగా ఉంటుంది. ఆల్రెడీ ఏమైనా ఇబ్బందులు ఉంటే కూడా అవి తొలగే అవకాశం కూడా ఉన్నాయి.
చాలా అద్భుతంగా తెలియజేశారండి. ఎటకేలకు నర్భగర్భంగా ఉండేటటువంటి ఎటకేలకు నర్మగర్భంగా ఉండేటటువంటి రాశి కుంభరాశి, అంతేనా?
కుంభరాశి ఎస్,
రైట్ అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీన రాశి గురించి మాట్లాడుకుందాం. Thank You so much అండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.